అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, నీతిమంతులకు మేలు ప్రతిఫలముగా వచ్చును. సామెతలు 13:21. Praise lord. నీతిమంతులకు మేళ్లు అనేకం. 25వ వచనం, నీతిమంతుడు ఆకలి తీరా భోజనం చేయును. 22వ వచనం, పాపాత్ముల ఆస్తి నీతిమంతులకు ఉంచబడును. 9వ వచనం, నీతిమంతుల వెలుగు తేజరిల్లును. 14:19, భక్తిహీనుడు నీతిమంతుల తలుపునొద్ద వంగుదురు. 32వ వచనం, మరణకాలమందు నీతిమంతునికి ఆశ్రయము కలదు. 33వ వచనం, నీతిమంతుని నీతి అతడు ఘనతకెక్కుటకు కారణం. అలాగే 15:9, నీతిమంతుని దేవుడు ప్రేమించును. 29వ వచనం, నీతిమంతుని ప్రార్థన ఆయన అంగీకరించును. 16:12, నీతిమంతునికి తన నీతి వలన సింహాసనం స్థిరపరచబడును. 18:10, నీతిమంతుడు బలమైన దుర్గముగా ఉన్న యెహోవా నామములోనికి పరిగెత్తి సురక్షితముగా ఉండును. 21:18, నీతిమంతుని కొరకు భక్తిహీనులు ప్రాయశ్చిత్తమగుదురు. 21వ వచనం, నీతిని కృపను అనుసరించేవాడు జీవమును నీతిని ఘనతను పొందును. 24:13, నీతిమంతుడు 7 మార్లు పడ్డను తరిమి తిరిగి లేచును. 25:5, రాజు సింహాసనము అతని నీతి వలన స్థిరపరచబడును. 28:1, నీతిమంతులు సింహం వలె ధైర్యంగా నుందురు. 12:14, నీతిమంతునికి ఏ ఆపద సంభవింపదు. 26, నీతిమంతుడు తన పొరుగు వారికి దారి చూపును. 28వ వచనం, నీతి మార్గమందు జీవము కలదు, దాని త్రోవలో మరణమే లేదు. 3వ వచనం, నీతిమంతుల వేరు కదలదు. 12వ వచనం, వేరు చిగుర్చును. 7వ వచనం, నీతిమంతుని ఇల్లు నిలుచును. 13, నీతిమంతుడు ఆపదను తప్పించుకొనును. అలాగే 8వ వచనం, బాధ నుండి తప్పింపబడును. 11:4, నీతి మరణము నుండి రక్షించును. 18వ వచనం, నీతిని విత్తువాడు శాశ్వతమైన బహుమానము నందును. 21వ వచనం, నీతిమంతుల సంతానము విడిపింపబడును. 28వ వచనం, నీతిమంతులు చిగురాకు వలె వృద్ధి నొందుదురు. 10:6, నీతిమంతుని తల మీదకి ఆశీర్వాదములు వచ్చును. 10:24, నీతిమంతులు ఆశించినది వానికి దొరుకును. 30 వచనం, నీతిమంతుడు ఎన్నడను కదిలించబడడు. 3వ వచనం, 33వ వచనం, నీతిమంతుల నివాస స్థలము దేవుడు ఆశీర్వదించును. కీర్తన 34:17, నీతిమంతులు మొర్రపెట్టగా యెహోవా ఆలకించును, వారి శ్రమలన్నిటిలో నుండి వారిని విడిపించును. 19వ వచనం, నీతిమంతునికి ఎన్ని ఆపద కలిగినను వాటన్నిటి నుండి యెహోవా వారిని విడిపించును. 21వ వచనం, నీతిమంతుని ద్వేషించే వారు అపరాధులుగా తీర్చబడుదురు. 37:29, నీతిమంతులు భూమిని స్వతంత్రించుకొందరు. 39వ వచనం, నీతిమంతులకు యెహోవాయే రక్షణాధారము, బాధ కలిగినప్పుడు ఆయనే వారికి ఆశ్రయ దుర్గము.
40వ వచనం, వారికి సహాయకుడై వారిని రక్షించును. 29వ వచనం, నీతిమంతులు భూమిని స్వతంత్రించుకొందురు. 37:17, నీతిమంతులకు యెహోవాయే సంరక్షకుడు. 37:25, నీతిమంతులు విడువబట్టు గాని వారి సంతానం భిక్షమెత్తట గాని జరుగుదు. అలాగే సామెతలు 4:18, పట్ట పగలగు వరకు వేకువ వెలుగు తేజరిల్లునట్లు నీతిమంతుల మార్గం అంతకంతకు తేజరిల్లును. Praise lord. మరి అలాగే సామెతలు 11:31, నీతిమంతులు భూమి మీదనే ప్రతిఫలం పొందుదురు. అలాగే ఒకవేళ మరి మత్తయి సువార్త 5:6, నీతి కొరకు ఆకలి దప్పులు కలిగినట్లయితే వారు తృప్తిపరచబడతారు. ఒకవేళ 10వ వచనం చూస్తే, నీతిమంతులు హింసింపబడితే వారు ధన్యులే, పరలోక రాజ్యము వారిది. Praise lord. నీతిమంతులకు ప్రతిఫలంగా ఇంకా ఎన్నో ఎన్నో మేళ్లు వచ్చును గనుక నీతిమాలి బ్రతికి శాపగ్రస్తులై నరకప్రాప్తులయ్యే కంటే నీతిమంతులుగా బ్రతికి ఈ మేళ్లన్నింటినీ అనుభవించుదుముగాక. ఆమేన్. Praise lord. అందుకే కీర్తన 32:11, 33 నుంచి 33:1 వచనాల్లో చెప్పబడినట్లుగా నీతిమంతులారా యెహోవాను బట్టి సంతోషించండి, ఉల్లసించండి. నీతిమంతులారా యెహోవాను బట్టి ఆనందగానము చేయుడి. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, నీతిమంతుల పక్షంగా మీరుండేవారు, వారి ప్రార్థన ఆలకించేవారు, వారిని ఎట్టి పరిస్థితిలో కూడా అపరాధులుగా ఎంచరు. నీతిమంతులకు మీ నుండి అనేకమైన దీవెనలు ఆశీర్వాదాలు ఇచ్చేవారు ఉన్నారు. నీతిమంతుల పక్షంగా ఉండేవారు, మరణం నుండి తప్పించేవారు. దేవా, నీకు స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. వారు ఆకలి తీరా తిని తృప్తి పొందేవారుగా ఉంటున్నారు. నీతిమంతులకి ఇచ్చిన దీవెనలు ఎన్నో ఉంటుండగా ప్రభా, నేను గాని మేము గాని అది అనీతిమంతులుగా ఉండి శాపగ్రస్తులమై నరకప్రాప్తులు కాకుండా నీతి కొరకు అవసరమైతే ఆకలి దప్పులు కలిగిన వారముగా నీతి కొరకు హింసింపబడినప్పటికీ మేము తృప్తి పరచబడుటకును పరలోక రాజ్య ప్రవేశము మాకు అనుగ్రహించబడినట్లును మేము నీతిమంతులుగానే జీవించినట్లు, ఈ భూమి మీద కూడా నీతిమంతులకు కలిగే ప్రతిఫలాన్ని మేము అనుభవించినట్లు నీ కృపను నాకు మాకు అనుగ్రహించమని యేసునామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.